Inhale, exhale. ఇలా చేస్తున్నప్పుడు ఇంటర్నల్ మజిల్ ఎక్స్పెండ్ అవుతూ బాడీ హీట్ ప్రొడ్యూస్ అయ్యి ఫ్యాట్ రెడ్యూస్ అవుతుంది and body shape and inch loss. After posture hold తర్వాత again continue left twenty five right twenty five movement చేయాలి. Deep inhale, deep exhale. Breath ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. గాలి తీసుకోవడం, గాలి వదలటం చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా చేయాలి. After slowly sitting position, hands folding, హెడ్కి support చేస్తూ అంటే ఎల్బో జాయింట్ క్యాచ్ చేయాలి. పామ్ ఫింగర్స్ మ్యాక్సిమం ఎంత సాధ్యమైనంత వరకు బెండ్ చేయగలిగితే అంత మంచిది. అండర్ ఆర్మ్స్లో ఉన్న ఫ్యాట్ తొందరగా ఇంచ్ లాస్ రావడానికి బాగా సపోర్ట్ అవుతుంది ఈ పోస్చరు. కానీ స్పైన్ స్ట్రైట్గా ఉండాలి, బెండింగ్ స్ట్రెచ్ ప్రాపర్గా ఉండాలి. సో హ్యాండ్స్ లూజ్ అవ్వకుండా టైట్ అండ్ హోల్డ్. ఇక నెక్స్ట్ పోస్చర్ హోల్డ్ చేయాలి. Deep inhale, deep exhale. Breath ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా twenty seconds posture hold. Again slowly relax.